ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ఆరు రాశి చక్ర మహిళలు చాలా క్రూరమైన మనస్తత్వం గలవారిగా ఉంటారు. ప్రకృతిలో ముఖ్యమైన వ్యక్తులు ఉంటే అది స్త్రీలే. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని నడిపించడానికి మరియు సమతుల్యం చేయడానికి మహిళల పాత్ర చాలా అవసరం. ఈ ప్రపంచంలో జరిగే మంచి చెడు అన్ని స్త్రీలకు సంబంధించి ఏదో ఒక విధంగా జరుగుతూ ఉంటాయి. ఈ ప్రపంచం నీరు లేకుండా మాత్రమే కాదు, స్త్రీలు లేకుండా కూడా మనుగడ సాగదు. మన జీవితాన్ని అందంగా తీర్చిదిద్దే స్త్రీ, దానిని నరకం చేసేది స్త్రీయే. ఇది వారి స్వభావం మరియు వారికి చికిత్స చేసే విధానం కూడా ఉంటుంది. స్త్రీలను పువ్వులతో పోల్చడం, వాటిలో కొన్ని చెడు లక్షణాలు కూడా ఉంటాయి. అందమైన పువ్వులు కూడా కొన్నిసార్లు ప్రాణాలను తీయగలవు, ప్రాణాలను కూడా పోయగలవు. అత్యంత క్రూరమైన మనసు గల రాశి చక్రాలు స్త్రీలలో ఉంటారని, పుడతారని చెప్పడానికి చేసే ప్రయత్నం. ముందుగా మేషరాశి. మేషరాశిలో జన్మించిన మహిళలు చాలా మొండి పట్టుదల మరియు సంయమనంతో ఉంటారు. కానీ ఇది వారి స్నేహాన్ని ఏ విధంగానూ ప్రభావితం చేయదు. మీరు వారిని ఎప్పుడూ ద్రోహం చేయకూడదని మీరు నిర్ధారించుకోవాలి. ఎందుకంటే వారికి ప్రతీకారం తీర్చుకోవడానికి పరిమితులు ఉండవు. వారు తమ శత్రువులను క్రూరంగా, కనికరం లేకుండా నాశనం చేయడానికి వారు చేయగలిగినంతా చేస్తారు. ఒకరిని ముఖంలోకి చూడటం, వారిని నమ్మడం వారి అలవాటు కాదు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి చక్రంలో జన్మించిన మహిళలు కదిలే బాంబు లాంటి వారు. తమ ప్రియమైన వారిని పడగొట్టడానికి దాడి చేయాల్సిన సమయం వచ్చినప్పుడు వారు ఎటువంటి సంకోచం లేదా దయ లేకుండా శత్రువును పడగొడతారు. అందుకే వారి మనసు చాలా మర్మమైనదిగా భావిస్తారు. కానీ ఈ చెడును సరిదిద్దడానికి వారు తమ ప్రియమైన వారితో చాలా నిజాయితీగా ఉంటారు. వారి పగ న్యాయం లేదా దయ అనేది ఉండదు. మరియు వారి ఏకైక లక్ష్యం ప్రత్యర్థిని బాధ పెట్టడం. ఇక సింహరాశి. ఈ రాశి వారు ఎప్పటికీ కుట్రలు చేయరు లేదా శత్రువును పడగొట్టడానికి అసలు ప్రయత్నించరు. బదులుగా వారు ముఖాముఖిగా నిలబడి పోరాటానికి వెనుకాడరు. వారి గుణం ఎల్లప్పుడూ చాలా అహం కలిగి ఉన్నట్లు చూపిస్తుంది. కానీ అది కూడా ఏదో ఒక విధంగా నిజం. వారు సరైన వారిని భావించే ధోరణి వారికి ఉంటుంది. వారి కోరికలను వ్యతిరేకించే వారందరూ వారికి వ్యతిరేకంగా ఉంటారు. సింహరాశి చక్ర మహిళలను ఎప్పుడు తక్కువ అంచనా వేయకండి మరియు మీరు గాని అలా చేస్తే చెడు పరిణామాలను ఎదుర్కో పరిస్థితి ఉంటుంది. ఇక కన్యరాశి. చాలా పిరికి కన్యరాశి చక్రంలో జన్మించిన మహిళలు కరుణ కలిగి ఉంటారు. కానీ ఆ ముసుగు విరిగినప్పుడు వారు మొత్తం చెడు పనులు స్వరూపులుగా మారిపోతారు. వారి చర్యలను విమర్శించినప్పుడు వారిలో మరొక ముఖం బయటపడుతుంది. ఈ కనికరం లేని కుట్రల పరిణామాలు మరియు ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు లేదా విమర్శించకూడదు అనే పాఠాన్ని మనకు నేర్పుతాయి. ఇక వృశ్చిక రాశి.
ఇక వృశ్చిక రాశి స్త్రీలు గొప్ప వ్యక్తిత్వం మరియు ఆహ్లాదకరమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. కానీ మీరు వారి స్నేహితులు ఉన్నంత వరకు ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే వారు మిమ్మల్ని ద్వేషించడం ప్రారంభించిన తర్వాత వారి లాంటి చెడు భయంకరమైన శత్రువులు మరొకరు ఉండే అవకాశం లేదు. మరియు ఈ ప్రజలు చాలా అసూయతో ఉన్నారని మర్చిపోవద్దు. ఈ వ్యక్తులు ఇతరుల మాటలతో బాధపెట్టడంలో మంచివారు కాబట్టి వారు మీకు వ్యతిరేకంగా ఏమి చేయడానికి వెనుకాడరు. ఇక మీనరాశి. ఈ రాశి చక్ర స్త్రీలు అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే మీ వైఫల్యంలో ఈ విధంగా భాగస్వామ్యం చేసే మిత్రులైతే ఉండరు. ఏ పరిస్థితుల్లోనైనా మీకు మద్దతు ఇస్తారు. అదే సమయంలో మిమ్మల్ని అవమానించే మరియు జీవితం ఫలించలేదని మీరు భావించే చెత్త శత్రువులైతే లేరు. దీని కారణం వారి జీవితాలపై వారికి నియంత్రణ ఉండదు మరియు ఇతరులు మార్గనిర్దేశం అసలు చేయలేరు. చివరికి స్నేహితులందరూ శత్రువులుగా మారిపోయేవారుగా ఈ మీనరాశి స్త్రీలకు ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ రాశి చక్రాలు, ముఖ్యంగా ఈ ఆరు రాశి చక్రాల మహిళలు చాలా క్రూరమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారని మరి astrology నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.